అందరికీ నమస్కారం. MANA TELUGU YouTube ఛానల్కి స్వాగతం. మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను చేస్తున్నటువంటి ఈ శతక పద్యాల వీడియోలను మీరు చూసి ఎంతగానో ఆదరిస్తున్నందుకు నా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. అదేవిధంగా గత వీడియోలను మీరు పరిశీలించినట్లయితే మనం Vemana శతకాన్ని వివరించుకుంటూ వస్తున్నాము. 20 పద్యాల వరకు పూర్తిగా భావంతో సహా వివరించుకున్నాం. మరి ఈ వీడియోలో 21 నుండి 25 పద్యాల వరకు మనం వివరించుకోబోతున్నాము. మరి ఆ పద్యాలని వాటి భావాల్ని పూర్తిగా తెలుసుకుందాం. 21వ పద్యాన్ని చూసినట్లయితే, టక్కరులను గూడి ఎక్క సఖ్యములాడ నిక్కమైన ఘనుని నీతి చెడును ఉల్లితోట బెరుగు మల్లె మొక్క కరణి విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, ఉల్లి తోటలో ఉన్న మల్లె మొక్క గుణము ఎలా నశించునో అలానే ఉత్తముడైన వాడు చెడ్డవారితో తిరుగుతూ పక్కవారిని వెక్కిరించిన వాని మంచితనము నశిస్తుంది. కాబట్టి చెడ్డవారితో స్నేహం మానుకొని ఇతరులని గౌరవించడం అలవర్చుకోవాలి. 22వ పద్యాన్ని చూసినట్లయితే, కూలీనాలీ చేసి గుల్లాము పనిచేసి తెచ్చిపెట్టజాలు మెచ్చుచుండు లేమి జిక్కు విభుని వేమారు తిట్టును విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, కూలీనాలీ చేసైనా సేవకుడిగా ఉండైనా ఏదో ఒక విధంగా డబ్బు తెచ్చిన భర్తనే భార్య గౌరవిస్తుంది. లేకపోతే ఎల్లవేళలా తిడుతూ ఉంటుంది. ధనమే అన్ని సుఖాలకు మూలం, జీవితము గడపడానికి అత్యవసరం. కాబట్టి సోమరి అయి ఇంట్లో కూర్చోకుండా కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషించాలి. 23వ పద్యాన్ని చూసినట్లయితే, డెందమందుదలచు దెప్పరమెప్పుడు ఓర్వలేని హీనుడొరుని కట్టే తనకు మూడు సుమ్మి తప్పదెప్పటికైనా విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, అసూయ కలిగిన హీనుడు ఇతరులకి హాని తలపెట్టడానికి శతవిధాలా ప్రయత్నిస్తాడు. కానీ చివరకు వానికే హాని కలుగుతుంది. కాబట్టి అటువంటి వారి మాయలో పడి ఇతరులను బాధ పెట్టకూడదు. 24వ పద్యాన్ని చూసినట్లయితే, కొండ గుహలనున్న గోవెలలందున్న మెండుగాను బూది మెత్తియున్న దుష్టబుద్ధులకును దుర్బుద్ధిమానున విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, దుష్టుడు కొండలలో తపస్సు చేసిన, దేవాలయములో పూజలు చేసిన, ఒంటి నిండా దట్టముగా విభూది పూసి తిరిగినా అతని బుద్ధి మారదు. కాబట్టి ఎటువంటి వేషాలు వేసినా సరే దుష్టుడికి దూరంగా ఉండాలి. 25వ పద్యాన్ని చూసినట్లయితే, ఎంత సేవ చేసి ఏ పాటు పడినను రాచమూకనమ్మరాదురన్న పాముతోడి పొందు 10,000కైనను విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం, ఎంత సేవ చేసి ఎటువంటి కష్టాలు పడినా రాజులైనట్టి వారికి విశ్వాసం ఉండదు. మన యందు చిన్న అనుమానం రాగానే ముందు వెనుకలు ఆలోచించకుండా శిక్షిస్తారు. వారితో స్నేహం పాముతో పొత్తు లాంటిది. ఎంత స్నేహమున్నా అది కాటు వేస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. పై పద్యాలపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. అదేవిధంగా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.
Audio Jungle.